రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి రేవంత్ రెడ్డి గారు బేషరతుగా తెలంగాణ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా బీసీ డిక్లరేషన్ కు, అదేవిధంగా బీసీ రిజర్వేషన్ కు మద్దతు తెలుపుతూ ఢిల్లీకి వెళ్లి పెద్దలందరినీ కలుస్తున్నారు మా మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారితో కలిసి. అదే దేశానికి ప్రధానిగా ఉన్నటువంటి వ్యక్తి బీసీ అని చెప్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఇక్కడ జరుగుతున్నటువంటి బీసీ డిక్లరేషన్ కానీ, ఇక్కడ జరుగుతున్నటువంటి బీసీ రిజర్వేషన్ కానీ ఎందుకు అనుకూలంగా మద్దతు ఇవ్వట్లేదో అడగాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎంపీలకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సంజయ్ గారికి కానీ కనిపిస్తలేదా అని మేము సందర్భంగా అడుగుతున్నాం. తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి ముఖ్యమంత్రి ఏమో బీసీకి సంబంధించినటువంటి రిజర్వేషన్లకు మద్దతు ప్రకటిస్తారు, అక్కడ ప్రధానిగా ఉన్నటువంటి మోడీ గారు మాత్రమేమో మన తెలంగాణ రాష్ట్రానికి అనుకూలంగా అంటే బీసీలకు సంబంధించినటువంటి విషయంలో ఎందుకు మద్దతు ప్రకటిస్తలేడు, ఇక్కడ ఎలాంటి కుళ్ళు కుతంత్రాలు కుట్రలు జరుగుతున్నాయో తెలవాలి. అంటే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు ఢిల్లీలో వాళ్ళని గెలవడానికి కానీ, వాళ్ళ మనసు గెలవడానికి కానీ చేతకాదు. కానీ ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ రెడ్డి గారి మీద, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ అన్న గారి మీద విమర్శ చేయడానికి వాళ్లకు సమయము, అదేవిధంగా అజ్ఞానం ఉందని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. బేషరతుగా అతి త్వరలోనే రేపు రాబోయేటువంటి స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల మీద బేషరతుగా సంజయ్ గారి నేతృత్వంలో కేంద్ర మంత్రిగా బండి సంజయ్ గారు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులను బేషరతుగా తీసుకుపోయి అక్కడ ఢిల్లీలో ఖచ్చితంగా మెప్పించి, కేంద్ర మంత్రిగా బండి సంజయ్ గారు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులను బేషరతుగా తీసుకుపోయి అక్కడ ఢిల్లీలో ఖచ్చితంగా మెప్పించాల్సినటువంటి అవసరం ఉందని మేము అందరం కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా గతంలో ఒకసారి గమనించండి, తెలంగాణ రాష్ట్రం సాధన కోసం అహర్నిశలు కృషి చేస్తూ కేంద్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ కూడా ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుడిగా పొన్నం ప్రభాకర్ గారు ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కోసం బయటకు వచ్చి కిరణ్ కుమార్ రెడ్డి గారితో ఫైట్ చేసిన విషయం బండి సంజయ్ గారు మర్చిపోయిరా? ఇప్పుడు ఎందుకు మీరు రాష్ట్రంలో ఇక్కడ కేంద్ర మంత్రిగా ఉండి అక్కడ ఉన్నటువంటి మోడీ గారిని మీరు ఎందుకు అడగలేకపోతున్నారో తెలంగాణ సమాజానికి, బీసీలందరికీ కూడా మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఆసన్నమైందని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇంత మంచి అవకాశం మళ్ళీ చరిత్రలో రాదు, చరిత్రహీనులుగా మిగిలిపోవద్దు బీజేపీ నాయకులు అనే ఏకైక ఉద్దేశంతో మేమందరం కూడా బీసీ సంఘాల నాయకులైన మా మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారైనా, అదేవిధంగా బీసీలకు సంబంధించినటువంటి ప్రతి ప్రజాప్రతినిధులు కూడా అందరూ కూడా వేచి ఉన్నారు బీజేపీ ఇస్తున్నటువంటి ధోరణి మీద. బీసీలకు సంబంధించిన ఆగ్రహాన్ని మీరు అందరూ కూడా చవి చూడాల్సిన పరిస్థితి ఆసన్నమైంది. కాబట్టి తక్షణమే మతం పేరుతో రెచ్చగొట్టే ఎలాంటి వ్యాఖ్యలైనా కూడా బండి సంజయ్ గారు వెనక్కి తీసుకొని బేషరతుగా బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల మీద తక్షణమే బీజేపీకి అక్కడ ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మీద ఒత్తిడి తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్లకు అనుకూలంగా ఉండాలని మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేదంటే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ సమాజం అంతా కూడా మీ మీద తిరుగుబాటు చేస్తుంది.